మూడు పార్టీల కూటమిని మీరు ఎలా స్వాగతిస్తున్నారు?
ఈరోజు ఈ యొక్క మూడు పార్టీల ఒక కూటమిని మేముగా స్వాగతించేది ఇక్కడ ఉన్న ప్రజలే దానికి నిదర్శనం. లక్షలాది మంది వారు ఇది ఎవరు తరలించిన వాళ్ళు కాదు, స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూటమికి మద్దతు పలుకుతూ ఈ యొక్క అధికార పక్షం ఏదైతే అరాచకాలకి వాళ్ళకి స్వస్తి పలుకుతూ వారిని చరమగీతం పాడాలనే ఒక ఆలోచనతోనే ప్రజలు మాకు ఈ కూటమికి మద్దతు పలుకుతూ ఇంత పెద్ద ఎత్తున వారు రావటం జరిగింది. ఒక అంతు అక్కడ కేంద్రంలో నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలన దృక్పథం ఏదైతే ఆ అవినీతి రహిత పాలన వాళ్ళు ఆ సుపరిపాలన అందిస్తున్నారో, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఈ అరాచక పాలన గద్దెదించాలి అనే ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా వీరందరూ ఈ కూటమికి బ్రహ్మాండంగా మద్దతు ఇస్తున్నారు అనేసి మీరందరూ కూడా మీరు చూసుకోవచ్చు. మీరు
జనాలులో ఉన్న మాకు ఉన్న పేరుని తట్టుకోలేక మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయని వైసీపీ వాళ్ళు అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రజాభిప్రాయం ఆ విధంగా ఉన్నది. అందరూ ఏకమై ఇతన్ని గద్దెదించాలనేసి రాజకీయ పార్టీలు ప్రజా అభిప్రాయం పట్ల వాళ్ళు ప్రజలను అనుసరించి వెళ్లాల్సిందే కానీ వారి యొక్క ఆలోచనలు కాదు. మీకు అందరికీ తెలిసిన విషయమే, దేశం బాగుండాలంటే రాష్ట్రం బాగుండాలి, ఆ రాష్ట్రం బాగుండాలంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించాలి అనేది ఒక ఆలోచనతోనే మూడు పార్టీలు ఏకమవుతున్నాయి. ఇది మా ఆలోచన కాదు, ఇది జన ఆలోచనే.
జనాలకు నవరత్నాలు ఎలా ఉపయోగపడ్డాయి అనుకుంటున్నారు?
జనాలకి నవరత్నాలు పరిపూర్ణంగా ఉపయోగపడి ఉంటే ఇంతమంది జనాలు లక్షలాది మంది వచ్చేవారు కాదు. దానికి నిదర్శనం ఇక్కడ ఉన్న ప్రజలే.
పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చామని చెప్పుకుంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సొంత ఇంటి కల నెరవేర్చుదాం అనేసి పేదవాడి సొంత ఇల్లు కల వీళ్ళెక్కడ నెరవేర్చారండి? గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఒక పథకం కింద ఎవరైతే BPL families ఉన్నారో, నిరుపేద ఎవరైతే ఉన్నారో అతని కల ఇంటి కల సాకారం చేయాలని ఒక ఆలోచనతో ఈ పథకం అందిస్తున్నారు. వాళ్ళు ఆ ఇచ్చిన పథకం కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయినారు. ఈరోజు ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి మనకు కేంద్రంలోని బీజేపీలో నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఏదైతే పేదవాడి ఇల్లు పథకం ఏదైతుందో ఈ మన రాష్ట్రంలో 25% వరకే పూర్తయినాయి. అదే మీరు ఉత్తరాది రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్లో వెళ్తే దాదాపు 95-97% వరకు పూర్తి చేసుకున్నారు. అంటే పథకం కేంద్రంది, నిధులు కేంద్రంది, అది ఇక్కడ అమలుపరచడం కూడా వీళ్ళకి చేత కావట్లేదంటే వీరికి పేదవాడి మీద ఎంత మేరకు వీరికి ఆలోచన ఉన్నదనేసి మీరు గమనించాలి.
సార్ ఫైనల్గా చెప్పండి, నెక్స్ట్ సీఎం మీరు ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
నెక్స్ట్ సీఎం ఎవరు అవుతారనే అనే దానికి ముందు నెక్స్ట్ సీఎం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే అవ్వడు అనేసి నేను అంటున్నాను.
Okay sir, thank you.